శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కార్యకారణముల కర్తృత్వ విషయమున ప్రకృతి కారణము కాగా సుఖమును గాని దుఃఖమును గాని అనుభవించుటకు పురుషుడు కారణమగుచున్నాడని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. శరీరము కార్యము, ఏకాదశేంద్రియములు అనగా పంచకర్మేంద్రియములు, పంచజ్ఞానేంద్రియములు, మనస్సనే అంతరింద్రియము, ఇవన్నీ కారణములు. ఇవి పనిచేయవలెనన్నచో పురుషాధిష్ఠితమైన ప్రకృతి కావలెను. అనగా భోగ సాధన రూపక్రియ పురుషాధిష్ఠితమై శరీరాకారమున పరిణమించిన ప్రకృతి వలననే జరుగుచున్నది. ప్రకృతి కంటే పురుషాధిష్ఠితమగుట వలననే భోగ సాధన రూపక్రియ జరుగుచున్నట్లు కర్త శాస్త్రార్థవత్వాత్ అను బ్రహ్మ సూత్రముల వలన తెలియచున్నది. అనగా ప్రకృతితో సంసర్గమునొందిన పురుషుడే సుఖ దుఃఖానుభవమును పొందుచున్నాడని భావము. ఈ విధముగా అన్యోన్యముగా కలిసి ఉన్న ప్రకృతి పురుషుల కార్యభేదము చెప్పబడినది. స్వానుభవము కలిగియుండుట పురుషునకు సహజమే అయినను అతడు విషయ సుఖ దుఃఖములను అనుభవించుటకు గల కారణమునిట్లు తెలుపుచున్నాడు. జీవి ప్రకృతియందుండి దాని వలన కలుగు సత్వరజస్తమాది గుణములను అనుభవించును. అట్లే గుణ సంసర్గముచే సదసజ్జోనులందు జన్మించుచున్నాడు. ఇచ్చట గుణకార్యములే గుణశబ్దముచే వ్యవహరింపబడుచున్నవి. ఆత్మానుభవమే పరమ సుఖమని భావించు పురుషుడు ప్రకృతి సంసర్గముచే కలుగు సత్వాది గుణకార్యములైన సుఖ దుఃఖములు మొదలైన వాటిని అనుభవించుచున్నాడు. దీని వలననే జీవునకు ప్రకృతి సంయోగము కలుగుచున్నది. పూర్వజన్మలందు ప్రకృతి పరిణామ రూపమైన దేవ మనుష్యాది రూపములను పొంది ఆయా శరీరానుగుణముగా కలుగు సత్వాది గుణ కార్యములైన సుఖ దుఃఖములను అనుభవించును. ఆ విధముగా అతడు పుణ్య పాపకర్మలు చేయును. ఆ పుణ్య పాపముల యొక్క మంచి చెడు ఫలితములను అనుభవించుటకు ఉత్తమాధమ జన్మలనెత్తుచున్నాడు. ఆ జన్మలో మరల కర్మలు చేసి ఆ కర్మల ఫలితముగా తిరిగి ఆయా జన్మలనెత్తును. ఈ విధముగా అమానిత్వాది ఆత్మప్రాప్తి సాధనాభూత గుణములను పొందువరకు సంసార చక్రమున తిరుగాడుచునేయుండును.
అందువల్లనే పురుషునికి గుణసంగము వలననే నీచ ఉత్తమాధమాది శరీరములు కలుగుచున్నవని చెప్పబడినది. ఉపద్రష్ట అనుమంత చ భర్త భోక్త మహేశ్వరః పరమాత్మేతి చాప్యుక్తో దేహో అస్మిన్ పురుషః పరః. శరీరమందుండు పురుషుడు ఉపద్రష్ట, అనుమంత, భర్త, భోక్త, మహేశ్వరుడు, పరమాత్మ కూడా అగుచున్నాడు. దేహమందున్న జీవి దేహ ప్రవృత్తికి అనుగుణముగా చేయు సంకల్పాదుల వలన ఉపద్రష్ట, అనుమంత కూడా అగుచున్నాడు. అట్లే దేహ ప్రవృత్తి వలన కలుగు సుఖ దుఃఖములను అనుభవించుచున్నాడు. అట్లే ఆత్మదేహమును తన అదుపు ఆజ్ఞలలో ఉంచుకొనుట వలన, దేహమును భరించుట వలన ఆ దేహమునకు శేషి అయి అనగా స్వామి అయి ఇంద్రియములు మనస్సుకు కూడా మహేశ్వరుడు అగుచున్నాడు. ఈ విషయమే 15వ అధ్యాయమున శరీరమున ప్రవేశించినప్పుడు కానీ, శరీరము నుండి బయట వెడలినప్పుడు కానీ అనగా మరణించినప్పుడు కానీ వాయువు గంధమును తన వెంట తీసుకుని పోవునట్లు వీటిని తన వెంట తీసుకుని పోవునని చెప్పబడినది. అందువలననే జీవుడు తన శరీరమున ఉన్నప్పుడు ఆ శరీరమునకు, ఇంద్రియములకు, మనస్సునకు పరమాత్మయగుచున్నాడు. ఆత్మశబ్దమును దేహము, మనస్సు అను అర్థములందు కూడా ప్రయోగించుచున్నట్లు ఈ అధ్యాయములో 24వ శ్లోకము కొందరు ఆత్మయందలి ఆత్మను ధ్యానించుచు ఆత్మచేత అనగా మనస్సు చేత చూచుచున్నారని చెప్పుచున్నది. అనాది మత్పరం ఇత్యాది శ్లోకముల పేర్కొనబడిన అపరిచ్ఛిన్న జ్ఞానశక్తియుక్తుడైన పురుషుడు అనాది ప్రకృతి సంబంధము వలన ఏర్పడిన గుణ సంగము వలన శరీరమునకు మహేశ్వరుడు పరమాత్మ కూడా అగుచున్నాడు. పురుషుని గుణముతోనున్న ప్రకృతిని కూడా తెలుసుకున్నవాడు పునర్జన్మను పొందడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామ.